అమ్మవారి భక్తులందరికీ పాదాలకు నమస్కరిస్తూ, ఈరోజు నారాయణపేట గాంధీనగర్ వీధిలో అమ్మవారి పూజా కార్యక్రమం పెట్టినందుకు ఈరోజు మన నారాయణపేట ఈ పరిసర ప్రాంతం మొత్తం పులకరించిపోయింది. ఎందుకంటే భగవంతుడు సాక్షాత్ పరమాత్ముడే ఈరోజు అమ్మ రూపంలో మనకు అతి సమీపంలో యానగుందె గుట్టపైన వెలిసి అమ్మ దర్శనం చేసుకొని దగ్గర ఉండి మనం ధన్యులమైన. దర్శనం చేసుకున్న వాళ్ళు వేరే విషయం. ఎవరైతే అమ్మ దర్శనం చేసుకొని అమ్మ చెప్పిన అమ్మ అడుగుజాడ నడుస్తున్నామో మన జీవితం ధన్యం. ఇంతకుముందు నాయన గారు చెప్పినట్లు బ్రహ్మం గారు, రాఘవేంద్ర స్వామి, ఎవరెవరో మహాత్ములు, పుణ్యాత్ములు, గురువులు ఉన్నారు. వాళ్ళని మనమైతే చూసినాం, అప్పుడు తర్వాత విషయం. మనం వాళ్ళు ఉన్నప్పుడు చూసిన వాళ్ళు ధన్యులు. ఆ అవకాశం మనకి ఇప్పుడు దొరికింది. అమ్మవారిని దర్శనం చేసుకున్నాము, ఎంతోమంది ధన్యులైనరు. నాయనటువంటి మహాత్ములు కూడా ఈ యొక్క బోధనలు చేస్తూ ఎంతోమందిని భక్తులు తయారు చేస్తూ మనల్ని సన్మార్గంలో నడుపుతున్నారు. కాబట్టి ఇటువంటి మహాత్ములకు కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా మనకేమిటంటే అమ్మవారు చెప్తుంటారంట, నారాయణపేట అంటే అమ్మకు చాలా ఇష్టమంట. నారాయణపేట ప్రాంతం అంటే అమ్మకు చాలా ఇష్టమంట. అమ్మవారు పురాతనమైన భక్తులు ఉన్నారు కదా, గద్దె పన్నప్ప, బండి రామన్న, మన పెట్రోల్ బంకు మాణిక్యరావు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకు అప్పుడు అమ్మవారు చెప్పారంట, నారాయణపేట అంటే చాలా ఇష్టం నాయన. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి భక్తులు పురాతనం ఉంటే ఉండాలి అన్నట్లు నారాయణపేట ప్రాంతంలో. ఆ విషయంలో ఎన్నోసార్లు అమ్మని, అమ్మ నారాయణపేట కూడా ఆశ్రమం ఏర్పాటు చేయాలంటే అమ్మవారు మౌనంగా ఉంటున్నారంట. కానీ కొన్ని సంవత్సరాల క్రితము నారాయణపేట నుండి కొందరు భక్తులు మళ్ళీ పోయి మన బండి శివరామరెడ్డి, ఏవి మందారు, ఇంకా కొంతమంది భక్తులు పోయి, అమ్మ మేము కూడా నారాయణపేటలో ఆశ్రమం ఏర్పాటు చేస్తామంటే సరేనైనా అని చెప్పి అప్పుడు శివయ్య నాయన గారిని అమ్మవారు నారాయణపేటకి పంపించింది. ఇక్కడ భక్తులు అమ్మవారి ఆశ్రమం ఏర్పాటు చేస్తారంట, ఓసారి చూసిరా నాయనా అని చెప్తే పైడిమారి రోడ్డుకి మనం ప్లేస్ అక్కడ చూసినాం. చూస్తే అప్పుడు శివయ్య నాయన గారు వచ్చి ఆ ప్రాంతంలో చూసిండ్రు. చూసి పోయి అమ్మకు చెప్పిండ్రు, అమ్మ చూసినామంటే. అప్పుడు అమ్మ చెప్పింది, నైనా ఆ ప్రాంతము సామాన్యమైన ప్రాంతం కాదైనా, రాముడు నడిచిన ప్రాంతం ఉన్నది, అక్కడ ఆశ్రమం, అమ్మవారి ఆశ్రమం ఏర్పాటు చేయాలంటని అమ్మవారు చెప్పిండ్రు. అదేవిధంగా అక్కడ పైడిమారి రోడ్డు అందరు చూసిండ్రా అమ్మ? పైడిమారి రోడ్డు అమ్మవారి ఆశ్రమం చూసిండ్రా? ఎంతమంది చూసి చేయి లేపండి ఒకసారి. అందరు చూసిండ్రు. అందరికీ నమస్తే. ఏమ్మా, అమ్మవారు మనకు ఉగాది అమావాస్య సోమవారం రోజు అమ్మవారు మన నారాయణపేట ఆశ్రమానికి పాదుకలు ఇచ్చిండ్రు. మౌనంతోనే ఇచ్చిండ్రు అమ్మవారు.
అమ్మవారు అమావాస్య రోజే దర్శనము అరుదంట. అటువంటిది మనకు అమావాస్య రోజు సోమవారము మౌనంతో మన ఆశ్రమానికి అమ్మవారి పాదుకలు ఇచ్చిండ్రు. అక్కడ పాదుకలు ఏర్పాటు చేసినాము. ఫస్ట్ ఒక చిన్న రూమ్ కట్టింటిమి. అక్కడ అమ్మ ఆశ్రమము చేసేటప్పుడు, ఆ రూమ్ కట్టేటప్పుడు ఎన్నో వింతలు విచిత్రాలు జరిగినాయి. చిన్న రూమ్ కడుతుంటే భక్తులు చాలా చాలామంది పల్లెలు వస్తుంది కట్టడానికి. ఒక పెళ్ళ తీస్తే చాలు దాని కింద నాలుగైదు ఎర్ర తేళ్ళు ఉన్నాయి, తేళ్ళు. మళ్ళీ ఒక్కరిని ఏం చేసేది కదా. ఆ చిన్న రూమ్ అయింది. అమ్మ పాదుకల కొరకు ఏర్పాటు చేసిన రూమ్ ఏర్పాటు అయింది. రూమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక తేలు కనిపించడం లేదు. అంతా అయిపోయి వెళ్ళిపోయినాయి. అది విచిత్రం. మళ్ళీ ఎవరిని ఏమనలేవు. ఎంతోమంది పల్లెలు వస్తారు కానీ ఒక్కనాడు ఒక్కరిని ముట్టిలేవు. మళ్ళీ కుప్పలు కుప్పలు ఉంటుండే. అదో విచిత్రం. ఆశ్రమం అయిన తర్వాత అమ్మవారిని మన భక్తులు అడిగారు, అమ్మ ఇట్లా నారాయణపేట ఆశ్రమంలో నీళ్లు లేవు కదా, బోర్ వేయాలనుకున్నామంటే, ఏదైనా మళ్ళీ గంగాదేవి ఉంటేనే ఆశ్రమం కదా, వేయరని చెప్పి పోయి చూసినాము. వర్షాకాలము లాస్ట్ ఎండింగ్లో పోయి ఒక దగ్గర పోయింది, బండి అన్నీ అయిపోయింది. అక్కడ సరే అమ్మ నీళ్ళు పడదామని చెప్పి బోర్ వేసినాం. 200 ఫీట్లు వేస్తే ఒక చుక్క నీళ్ళు, 200 ఫీట్లు వేసినాం, నీళ్ళు రాకపోయాయి. అప్పుడు బోర్ ఆయన చెప్పిండు, మీరు ఎవరినైనా మళ్ళీ జ్యువెలరీస్ని తీసుకొని వచ్చి పైకి చూసి అక్కడ ఏరి ఇంకా నీళ్ళు ఇక్కడ వద్దులే అని చెప్పిండు. సరే అని చెప్పి వెళ్ళిపోయాం. దాని మీద తట్లు అవి కప్పినాం, వెళ్ళిపోయాం. అప్పుడు ఊళ్ళో నుండి తీసుకొని పోయి అమ్మ పాదుకలు అభిషేకం చేస్తుంటే మరుసటి రోజు పూజ అయిపోయిన తర్వాత తట్లు తెరిచి చూస్తే నిండా నీళ్లు ఉండే, ఫుల్ నీళ్లు. ఇక ఈ విషయం అమ్మకు చెప్పినాం, అమ్మ ఇట్లా నీళ్లు లేకుంటే ఇట్లా నీళ్ళు వచ్చినామంటే అవి సామాన్యమైన నీళ్లు కాదు అయినా అని చెప్పి, అమ్మ ఆజ్ఞతలో వచ్చిన నీళ్లు, నీళ్లు తీర్థంతో సమానం ఆ నీళ్ళు అంటే చెప్పింది. ఆ నీళ్లు తాగితే తీర్థం తాగినట్టు అని అమ్మవారు చెప్పింది. అటువంటి మహత్యము మన ఆశ్రమంలో అమ్మవారు అందుగలడు ఇందు లేడు ఎందు చూసినా అని వాళ్ళు చెప్తారు కదా, ఆ విధంగా అమ్మ నారాయణపేట ఆశ్రమంలో సాక్షాత్తు అమ్మ కొలువై ఉండరు. మనం కనీసము నెలకొక్కసారైనా మన ఆశ్రమానికి వచ్చి అమ్మవారి పాదుకలు, అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదం తీసుకొని వచ్చి, ఆ తీర్థం తీసుకొని వచ్చి మన ఇంట్లో పొలాల్లో చల్లుకుంటే కూడా మనకు శ్రేష్టము, మన ఇంటికి కూడా కాస్త శ్రేష్టము, శుద్ధి అయిపోతుంది. అటువంటి అవకాశం ఎందుకు భగవంతుడు మనకు దగ్గర కల్పించిండు. మనం ఇప్పుడు యానగుందకు పోయి నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి పోతుంటాం. కానీ అవకాశం మా భగవంతుడు మనకి ఇన్న దగ్గరలో కల్పించిండు. అదేవిధంగా అమ్మవారిని కూడా ఎన్నోసార్లు మన భక్తులు అమ్మ నారాయణపేటకు ఒకసారి రావాలి, అమ్మవారు మా ఆశ్రమానికి రావాలి అంటారంటే అమ్మవారి అయితలేదు నాయన అని చెప్పి అమ్మవారు చెప్తుండేవారు. మన అదృష్టం కొద్దీ అమ్మవారు హైదరాబాద్కు వెళ్ళేటప్పుడు మన నారాయణపేట ఆశ్రమానికి వచ్చి మన ఆశ్రమంలో పాదం మోపి మనల్ని ధన్యులం చేసి అమ్మవారు హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఎంత పుణ్యం మనది. ఎప్పుడో అమ్మవారు నారాయణపేటకు వచ్చిందంట, అది మనం చూడలే. కానీ మనం మొన్న మన కళ్ళారా చూసి మనం దర్శనం చేస్తున్నాం.
అటువంటి అమ్మ పాదం మోపిన జాగాల మన నారాయణపేట ఎంత ధన్యము, మనం ఎంత ధన్యులము. అందుకొరకు ప్రతి ఒక్కరు నారాయణపేట ఆశ్రమంకి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకునాలి. అమ్మవారి పాద పూజ కూడా ఎవరైనా చేసుకుంటామంటే కూడా అమ్మవారు చెప్పిన, అమ్మ ఇట్లా ఇళ్ళలో కూడా భక్తులు పూజలు చేసుకుంటారంటే అప్పుడు అమ్మవారు అమ్మ యొక్క ఉంది కదా బిళ్ళ, అది ఉంది కదా అమ్మ ధ్యానం కూకున్నది, అది ఇచ్చింది. ఎవరైతే భక్తులు ఇండ్లలో పూజ పెట్టుకుంటాయినా అది తీసుకొని పోయి వాళ్ళ ఇళ్ళలో పెట్టి పూజ చేయరని చెప్పింది. అదేవిధంగా అమ్మవారు తర్వాత మన ఆశ్రమంకి వచ్చిపోయిన తర్వాత మళ్ళీ పాదుకలు ఇచ్చిండ్రు. ఎవరైతే భక్తులు మధుమాంసాలు తీసుకోకుండా ఎవరైతే వాళ్ళ ఇల్లు శుద్ధి ఉంటావో వాళ్ళ ఇళ్ళలో కూడా ఆ పాదుకలు పెట్టి అమ్మవారి పూజ చేసుకోవాలని చెప్పి అమ్మవారు ఆజ్ఞ ఇచ్చిండ్రు. కాబట్టి భక్తులు ఎవరైనా పూజ చేసుకోవాల్సి ఉంటే అమ్మవారి పాదుకలు మన ఆశ్రమంలో ఉన్నాయి, తీసుకొని వచ్చి అమ్మవారు వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని పూజలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా ఎన్నో మహిమలు మన ఆశ్రమంలో జరిగినాయి. మన ఆశ్రమంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం చేసినాం, చేసినామా? చాలా బ్రహ్మాండంగా చేసినాం లక్ష దీపోత్సవ కార్యక్రమం. ఈ చుట్టుముట్టు ఎక్కడ చేసినారు కానీ మనం చేసినాం. అమ్మవారిని ఒకసారి పోయి అడిగినాం, అమ్మ ఇట్లా ఆశ్రమంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం చేయాలనుకున్నాం, అమ్మ ఆజ్ఞ కావాలంటే కార్తీక మాసంలో చేయాలనుకున్నాం అమ్మ అంటే అప్పుడు అమ్మ చెప్పారు, కార్తీక మాసంలో వద్దు నాయనా, ఉగాదికి చేయరని చెప్పారు. అమ్మ పాదుకలు మనకు ఉగాదికి ఇచ్చింది కదా, ఉగాదికి. కానీ మనకు భయం ఏమిటంటే ఉగాది అంటే ఏమిటి? గాలిధూళి కాలం. అది గాలిధూళి కాలము, ఉగాది పండుగ రోజు గాలిధూళి ఉంటుంది, దీపాలు పెట్టాలంటే చాలా ఇబ్బంది కదా అని మేము అనుకున్నాం. సరే అమ్మ ఆజ్ఞ ఏమనుకో చెప్పి భక్తులందరూ, నారాయణపేట భక్తులందరూ సహకారంతో ఆ రోజు లక్ష దీపోత్సవ కార్యక్రమం చేసినాము. యానగుందె నుండి అమ్మవారు దీపంని వెలిగించి శివయ్య నారాయణ అందరి భక్తులని నారాయణపేట ఆశ్రమం తోలిచ్చి ఈ దీపంతోనే 1,00,000 దీపాలు వెలగాలైనా అని చెప్పి అమ్మ ఆజ్ఞ ఇచ్చి తోలిచ్చింది. ఆ దీపంతోనే 1,00,000 దీపాలు, 1,11,000 దీపాలు మన ఆశ్రమంలో ఆ రోజు వెలిగింది. అంగరంగ వైభవంగా ఎంత అంటే అంత బ్రహ్మాండంగా జరిగింది ఆ రోజు. ధన్యులు అందరూ, చూసిన వాళ్ళందరూ. ఈ విషయం పోలీసు వాళ్ళకు కూడా అందరికీ సమాచారం ఇచ్చేది, ఇట్లా కార్యక్రమం చేస్తున్నాము అంటే వాళ్ళు ఎవరు పెద్దగా ఎంతమంది వస్తారు వీడికని అనుకున్నారు. కానీ ఎట్లా రథం గుంజినట్ల నారాయణపేట కమాన్ నుండి మన ఆశ్రమం వరకు కిక్కిరిసిపోయిన జనాలు, అంత పెద్ద ఎత్తున జనాలు వచ్చిండ్రు. ఆ రోజు దీపాలు వెలిగే టైంకి, అంతకుముందు గాలి ఉంది, దీపాలు వెలిగే టైంకి గాలి గింత గిట్లా వచ్చిలేదు, అంత సైలెంట్ అయిపోయింది. అంత దీపాలు మంచిగా లక్ష దీపోత్సవ కార్యక్రమం చేసుకున్నాం. అయిన తర్వాత ప్రతి సంవత్సరం బారంబాయి కానుంటి నారాయణ ఆడ ఉన్న పైడిమారి ఆశ్రమానికి కార్యక్రమం చేస్తాం, ఊరేగింపు కార్యక్రమం చేస్తాం. ఆ రోజు నారాయణపేట బారంబాయి నుండి మన ఆశ్రమానికి ఊరేగింపు కార్యక్రమం తీసుకుని పోయినాం. రాత్రికి పోయిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ పనుకున్నారు. కొందరు మా అమ్మోళ్ళ లాగా కొందరు లోపల భజన చేసుకుంటున్నారు. మేము ఎక్కడోళ్ళం అక్కడ పనుకున్నాం. రాత్రి 12-1 గంటల మధ్యలో ఒక ఆయమ్మ ముసలాయమ్మ వచ్చిందంట. నడవని కూడా ముసలిగా వచ్చి బయట వెళ్ళబడ్డదంట. ఒక అమ్మ వచ్చింది. అమ్మ ఎవరు నీవు అంటే, నీకు ఇలా అమ్మ పూజ అవుతుంది వచ్చిందని చెప్పింది. అయితే కూసమ్మా అని చెప్పింది. లేదమ్మా నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటే చెప్పింది. ఈ రాత్రి పూట అన్నం ఎక్కడదమ్మా, అన్నం లేదు ఏం లేదు పో అని అన్న. అప్పుడే కొండయ్య స్వామి అని అమ్మ మన ఆశ్రమం మీద వచ్చింది. ఆ స్వామి వచ్చి అట్లా అనరాదమ్మా, ఎలాగైనా ఎలా టైం టైంలో వచ్చింది పోయి పెట్టుకో అని అన్నారు. సరే అని చెప్పి ఈ నుండి అక్కడ వంటలు చేసి కాడికి తీసుకొని పోయింది. పోయేటప్పుడు అమ్మ ఎవరు నీదు అని అడిగింది. అన్ని ఊర్లు నావేనమ్మా అని అన్నారు. అరే ఇదేమి నేను అడిగేదేమి, అమ్మ చెప్పేదేమి, మళ్ళీ ఇంత రాత్రి పూట వచ్చినేమో అంటే నాకు రాత్రి అంతే పగులు అంతే అని చెప్పి. ఇప్పుడు మాటలంటే భగవంతుడు ఎట్లా ఉండడు, అన్ని ఊర్లు నావన్నది, నాకు రాత్రి పగులు అంతే అంటని చెప్పింది. అయిన తర్వాత పోయి అన్నం పెట్టింది. ఆమె చేతులు ఇట్లా ఉన్నామంట. అమ్మ నువ్వు మళ్ళీ అక్కడ పోకు, నీకేమైనా కావాల్సిన నాకు పెడతా చెప్పి. ఇదే మస్తు అవుతుంది అమ్మ ఏం చేస్తావు అని చెప్పింది. పెట్టి వచ్చినాక స్వామికి డౌట్ వచ్చింది, అమ్మ ఈడ కసుకు పెట్టానా లేదా అని చెప్పి. పోయి చూసింది. ఏమ్మా పెట్టినావంటే, ఆ పెట్టినా నాయనా అన్నది. పోయి చూద్దాం పా అంటే పోయి చూస్తే లేదు, మొత్తం అదంతా నీకిండ్రు లేదు. ఈ కార్యక్రమం అయిన తర్వాత 2 రోజులు అయిన తర్వాత యానగుండె పోయినా. పోయిన తర్వాత అమ్మవారికి ఈ విషయం చెప్పినాం. అమ్మ గిట్ల గిట్ల అయింది ఆశ్రమం అంటే, అరే అన్నం పెట్టలే కదా నేనా వచ్చినాను. లేదమ్మా పెట్టినాము అంటే. అప్పుడు అమ్మ చెప్పింది, ఎవరో కాదు నాయనా సాక్షాత్ అమ్మనే వచ్చింది ఆ రోజు అంటే చెప్పింది అమ్మ. అమ్మవారు చెప్పింది ఈ విషయం, ఎవరో కాదు నాయనా సాక్షాత్ అమ్మనే వచ్చింది ఆ రోజు. అదొక్కటే కాదు నాయనా, అనేక రూపాలల్లో అమ్మ ఆశ్రమంలో తిరుగుతుంది కానీ మీరు గుర్తిస్తుండలేరని చెప్పింది. ఆ విధంగా అమ్మ ఎన్నో రూపంగా ఎన్నో విధాలుగా మనకు అమ్మ దర్శనాలు ఇస్తుంది. అయిన తర్వాత మనతో నా కొండయ్య స్వామి చెప్పొచ్చా ఇంకా 2 నిమిషాలు? అమ్మ చరిత్ర, అమ్మ చరిత్ర కాబట్టి ఒకటి మా తోడ కొండయ్య స్వామి అని ఉండే, కొండయ్య స్వామి.
మళ్ళా నెక్స్ట్
ఆ స్వామి జర అలిగి అనుగునే పోయింది. పోయిన తర్వాత అమ్మ ఇక్కడ స్వామి వచ్చి ఇన్నే ఉండడు అంటే, లేదు నాయన నువ్వు నారాయణపేట ఆశ్రమం అని చెప్పింది. లేదమ్మా నా శరీరం సహకరించకుండా ఇది చాలా ఇబ్బంది అవుతుంది, అయితలేదమ్మా అని చెప్తే, లేదు నువ్వు నారాయణపేట ఆశ్రమం పోలే, నేను భక్తులు ఆడనే మంచిగా చూసుకుంటారు పో, ఒక 3 సంవత్సరాలు చేయాలని చెప్పిందంట. సరే ఆ రేపు వచ్చిన తర్వాత నాకని సీను అమ్మ నన్ను 3 సంవత్సరాలే ఆశ్రమంలో ఉండమని చెప్పి, మరి 3 సంవత్సరాలు అయినాక నేను చచ్చిపోతానా ఏమంటాను. ఇంకా ఏం చెప్పలే స్వామి, అమ్మ ఆజ్ఞ అది, మనం వెళ్తేటోళ్ళము మంచిగానే ఉండదు కదా, ఏమవుతుంది నేను అంటే, నాకు ఎవ్వరు లేరు నాయనా, నాకు చాలా ఇబ్బంది అవుతుంది అంటే, 3 సంవత్సరాలు అయిన తర్వాత మా ఊరికి వస్తాను నాయనా అని చెప్పినాడు. అప్పటి వరకు జర కన్ను ఇదంటే ఆపరేషన్ చేయించిన, మీ ఆశ్రమంలో పెట్టినాను. ఆపరేషన్ అయింది, 2 రోజులు మా ఊరికి పోయి రెస్ట్ తీసుకొని వస్తాను అని చెప్పి, సరే నాయనా అని చెప్పిన. పోయిండు, అక్కడనే అమ్మ దగ్గరికి వెళ్ళిపోయిండు. ఇక ఆ స్వామి చూడు, పరమాత్ముని లీలలు, నీ లీలలు ఎన్నంగా చిత్రంబు నవు కాదు అన్నట్లు అమ్మ లీలలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. మనట్టుగా మన రెడ్డి సాబ్ అసలు కూడా ఎంతో మంది ఊరూరు తిరిగి వాళ్ళు ధన్యులు, వాళ్ళు ఎంత పుణ్యం చేస్తున్నారు నిజంగా అంటే. ఎక్కడ అమ్మ పూజ ఉండదంటే అక్కడ వాలిపోతారు. ఇట్లా ఇప్పుడు కూడా చెప్పిండు. అటువంటి పుణ్యాత్ములు వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన తోరికి మనం పోలే, మనం చెప్పిన తోరికి వాళ్ళు రావాలి. అమ్మ ప్రచారంని మనము వ్యాప్తి చేయించాలి. ఈ జన్మం ఉంటుంది, పోతుంది, కానీ అమ్మ ప్రచారం దొరికేది చాలా అరుదు. రామునెంట వానరులు ఎట్లా ఉండరో, ఈ రోజు అమ్మెంట మనము వానర సైన్యమై ఊరు ఊరు తిరిగి అమ్మ ప్రచారం చేయాలి, అమ్మ భజనలు చేయాలి, అమ్మ పాటలు పాడాలి. ఆ పాటలతోనే మన జీవితము ధన్యం చేసుకునాలి. నాయకులు కూడా ఉంటారు, భజన మండలి ఉంటుంది. మన అశోక్ ఉంటాడు, ఎంతో ప్రచారం చేస్తున్నాడు. ఆయన కూడా యూట్యూబ్ ద్వారా ఎంతో మంది, ఆయన కూడా జీవితం ధన్యం. మహాత్ములు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ, పెద్దలు మహాత్ములు చెప్పిన అడుగుజాడలు నడుస్తూ అందరము అమ్మని దర్శనం చేసుకొని మన జీవితం ధన్యం చేసుకుంటూ ముక్తి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన అమ్మవారి పూజ పెట్టిన వారందరికీ నమస్తే చేస్తూ ముగిస్తాం.